Nellore జిల్లా వింజమూరు మండలం సాతనువారిపాలెం గ్రామానికి చెందిన పరుచూరి హరేంద్రపై ఉదయగిరి ప్రాంతానికి చెందిన రేష్మ తీవ్ర ఆరోపణలు చేశారు. నెల్లూరులో పరిచయమై ఇద్దరి మధ్య ప్రేమ పెరిగి గత 2 ఏళ్లుగా సన్నిహితంగా జీవనిస్తున్నామని రేష్మ తెలిపారు. హరేంద్ర పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు మాట తప్పాడని, దీంతో తనను మోసం చేశాడని ఆరోపిస్తుంది. 3 నెలలుగా ఇద్దరి మధ్య తగాదాలు కొనసాగుతున్నాయని, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా అధికారులు స్పందించడం లేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుంది.
ఎస్పీ మేడం అక్కడ పంపి ఊర్లో పోలీసులు ఫోన్ చేసి పిలవండి సార్ అని అంటే వాడు ఇప్పుడు రాడు, మళ్ళీ వస్తాడు, వాడు అతను వచ్చినప్పుడు పిలిపిస్తాము, అప్పుడు మాట్లాడు.
చెప్పండి.
సార్, నా పేరు రేష్మ సార్, మాది ఉదయగిరి. అబ్బాయి Vinjamur Satanuvari Palem ఊరు సార్. ఈ అబ్బాయి సూళ్ళూరుపేటలో. ఊర్లో పోలీసులు ఫోన్ చేసి పిలవండి సార్ అని అంటే వాడు ఇప్పుడు రాడు, మళ్ళీ వస్తాడు, వాడు అతను వచ్చినప్పుడు పిలిపిస్తాము, అప్పుడు మాట్లాడండి, మీకు తొందర ఏంటి? పేరు రేష్మ సార్, మాది ఉదయగిరి. అబ్బాయిది Vinjamur Satanuvari Palem ఊరు సార్. ఈ అబ్బాయి సూళ్ళూరుపేటలో జాబ్ చేస్తాడంట సార్. నాకు నెల్లూరులో పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి 2 సంవత్సరాల నుంచి మేము కలిసి తిరుగుతున్నాము. పెళ్లి చేసుకుందామని చెప్పి నన్ను మోసం చేసి 2 సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటూ అలాగే తిరిగి ఈరోజు ఇంటికాడికి వచ్చేసరికి ఎవరు లేరు సార్. నేను గ్రీవెన్స్లో కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ డిఎస్పీ సారు మహిళా పోలీస్కి పంపిస్తే డిఎస్పీ సారు ఎంత కారణం డిఎస్పీ సారే సార్ వీళ్ళని పంపించేశారు ఇక్కడి నుంచి. గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు డిఎస్పీ సారు. మీరు డబ్బులు తీసుకొని వదిలేయండి, మీరు ఎందుకు ఎంత దూరం పోతారు, నువ్వు ముస్లిమ్స్ కదా అది ఇది అని చెప్పి నన్ను భయపెట్టి అసలు ఆ అబ్బాయిని పిలిపించి మాట్లాడటం లేదు సార్ వాళ్ళు. ఆ అబ్బాయి అసలు ఇక్కడ ఎక్కడున్నాడు కూడా నాకు తెలియదు. ఈరోజు వాళ్ళ ఇంటికాడికి వస్తే మొన్న కూడా వచ్చాము, వాళ్ళు ఇక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోయారంట సార్. పేరు రేష్మ, నా పేరు రేష్మ సార్.
చెప్పమ్మా.
అబ్బాయి పేరు పరుచూరి హరేంద్ర. నాకు పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు కాబట్టి నాకు పెళ్లి చేసుకోవాలి సార్ తను. దీనన్నిటికీ వీళ్ళు పోలీసు వాళ్ళు మద్దతు చేసి వాళ్ళని పంపించేశారు ఇక్కడి నుంచి.
అది చెప్పు, ఓకేనప్పుడు చెప్పు.
2.5 సంవత్సరం నుంచి పరిచయం సార్. ఈ 3 నెలల నుంచి మేము ఇద్దరం అరుచుకుంటా అలా తిరుగుతున్నాం సార్. 3 నెలల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. డిఎస్పీ సార్ అబ్బాయి రాలేదు, అబ్బాయి డ్యూటీలో ఉన్నాడు, నువ్వు మళ్ళీ రా మళ్ళీ రా మళ్ళీ రా అని చెప్పి ఆపేసి ఈ రోజు ఇంటికాడికి వచ్చేసరికి ఎవరూ లేరు సార్. ఇంకా చావైనా బతికైనా ఇక్కడే చూసుకోవాలి సార్. వాళ్ళు ఒప్పుకోవట్లేదంట సార్, నేను చచ్చిపోతానని చెప్పిందంట వాళ్ళమ్మ. అందుకనేసి అబ్బాయి నేను ఇంకా ఇప్పుడు చేసుకోలేను, నన్ను వదిలే, నేను వేరే పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. నన్ను ఎందుకు మోసం చేసావని అడిగితే అసలు ఫోన్ ఎత్తట్లేదు సార్. ఫోన్ ఎత్తకుండా అలాగ చేస్తూ ఉన్నాడు. ఇంకా డిఎస్పీ వాళ్ళు వచ్చేసి 30 లక్షలు కట్నం ఇస్తారంట పక్కన వాళ్ళు, నువ్వు ఇస్తావని 30 లక్షలు నీ కాడు ఉండయా, లేకుంటే 5 లక్షలు మేమే ఇస్తాము తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పి బెదిరిస్తున్నారు సార్.